టీమిండియా స్టార్ బ్యాటర్ అయిన సర్ఫరాజ్ ఖాన్ తమ్ముడు యువ సంచలనం ముషీర్ ఖాన్ కు రోడ్డు ప్రమాదంలో చాలా తీవ్రమైన గాయాలు ఏర్పడ్డాయి. ఇరానీ కప్ కోసం లక్నోకి వెళ్తుండగా జరిగిన ప్రమాదంలో అతని మెడకు చాలా తీవ్రమైన గాయాలయ్యాయి. అతను కోడ కోలుకోవడానికి కనీసం మూడున్నర నెలల సమయం పడుతుందని అంచనా వేస్తున్నారు వైద్యులు. ప్రమాద సమయంలో ముషీర్ ఖాన్ తో పాటు అతని తండ్రి నౌషద్ ఖాన్ కూడా ఉన్నారు. తన సొంత ఊరైన అజంగఢ్ నుంచి ముషీర్ ముషీర్ ఖాన్ కాన్పూర్కు వెళ్తుండగా పూర్వం పూర్వంచల్ ఎక్స్ప్రెస్ వేలో ప్రమాదం చోటు చేసుకుంది. కారు డివైడర్ను ఢీకొట్టి బోల్తా పడింది. నౌషిద్ ఖాన్ కి చిన్నపాటి గాయాలతో బయటపడగా ఇక వీళ్ళిద్దరినీ కూడా లక్నోలోని మేదాంత హాస్పిటల్కి తరలించారు. అయితే చికిత్స అందించిన అనంతరం మేదాంత మెడికల్ సూపరింటెండెంట్ బోలా సింగ్ ముషీర్ ఖాన్ ఆరోగ్య పరిస్థితిపై ప్రకటన చేస్తూ అతని ఆ రోడ్డు ప్రమాదం పరిస్థితి చూసి ఖచ్చితంగా అతనికి ప్రాణాపాయ స్థితి ఏర్పడుతుందని అనుకున్నాం, కానీ ప్రస్తుతం ఆయనకు ప్రాణాపాయ స్థితి పరిస్థితి నుంచి బయటపడ్డాడు. స్పృహలోకి ఇప్పుడే వచ్చాడు. ప్ర ప్రయాణం చేసేంత కోలుకున్న తర్వాత ముంబై ఆసుపత్రికి తరలిస్తాం. పూర్వంచల్ ఎక్స్ప్రెస్ వేలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇతను గాయపడ్డాడు. మెదడు మెదడు మెడ నొప్పితో బాధపడుతున్న అతను అతన్ని మేదాంత ఎమర్జెన్సీ విభాగానికి తీసుకొచ్చారు. అయితే ఇక తను ముఖ్యంగా చెప్పాలి అంటే మెడ, చేతులకు సంబంధించి చాలా తీవ్రమైన గాయాలు ఏర్పడినట్టు తెలుస్తుంది.